నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఇప్పుడు చూడబోయే ఈ వీడియోని మీరు చూస్తూ ఉన్నప్పుడే ఖచ్చితంగా మీరు ఎవరైతే కనుక మీతో మాట్లాడటం లేదు అని బాధపడుతూ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి, అంటే ఇష్టమైన వాళ్ళ దగ్గర నుంచి మీరు ఒక phone call కానీ లేదంటే మెసేజ్ కానీ రావాలి అని మీరు ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఖచ్చితంగా ఈ వీడియో కంప్లీట్ అయ్యేలోపే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి ఒక కాల్ అనేది మీ దగ్గర మీకు వస్తుందండి, ఒక మెసేజ్ అన్నా వస్తుంది. ఇంకా అలా చేయాలి అని అంటే మనం ఏం చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదాం. ఎప్పుడు కూడా మన ఛానల్లో చూస్తూనే ఉన్నాము, ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ గురించి తెలుసుకుంటూ ఉన్నాము. ఇలాగే మనం ఇష్టపడే వాళ్ళు మన వశం అవ్వాలి అని అన్నా, లేదంటే వాళ్ళు మనల్ని అర్థం చేసుకొని మళ్ళీ మనతో మాట్లాడాలి అని అన్నా కూడా ఏం చేయాలి అనే విషయాలని మన ఛానల్లో మనం చూస్తూనే ఉన్నామండి. అలాగే ఈరోజు కూడా చాలా శక్తివంతమైన ఒక విషయం అండి. మనం ఇష్టపడే వాళ్ళు మనల్ని అర్థం చేసుకొని మళ్ళీ మనకి ఒక వాట్సాప్లో ఒక నెంబర్ బ్లాక్ చేసినా కూడా అన్బ్లాక్ చేయటం కానీ, వాళ్ళంతటా వాళ్ళే కాల్ చేసి మాట్లాడటం కానీ, అలా చేయాలి అని అంటే కనుక మనం ఏం చేయాలి అనేది కూడా చూద్దాం. ఇంకా ఈ పరిహారం అనేది ఎవరు చేయాలి అని అంటే కనుక నిజంగా అండి, ఎవరైతే కనుక లవర్స్ అనే వాళ్ళు ఒక మిస్అండర్స్టాండింగ్తో, అక్క నేను వన్ సైడ్ లవ్వేనక్క, అంటే ఎదుటి వాళ్ళు ప్రేమిస్తున్నారో లేదో కూడా నాకు తెలీదు, నేను వన్ సైడ్ నుంచి ప్రేమిస్తూ ఉన్నాము, కానీ వాళ్ళు మాకు తెలుసు అని అనుకున్న వాళ్ళు, అంటే అండి వాళ్ళు మనకి తెలిసిన వాళ్ళై ఉండాలన్నమాట. అలా వాళ్ళ గురించి కానీ, లేదంటే ఎవరైతే కనుక హస్బెండ్ వైఫ్ విడిపోయిన వాళ్ళు ఉన్నారో లవ్ మ్యారేజ్ చేసుకొని, ఇప్పుడు రోజుల్లో అండి నిజంగా ఒక 6 నెలలే అయిందక్క, 3 నెలలే అయింది గొడవలు వచ్చినాయక్క, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను అని చెప్పి చాలామంది కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. అలాంటి వాళ్ళు కూడా అండి నిజంగా మీరు ఈ ఇప్పుడు చూపించబోయే ఈ పరిహారాన్ని ప్రయత్నించవచ్చు. నిజంగా ఇంతకు ముందు పెట్టిన ఇలాంటి వీడియోస్కి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అక్క ఈ స్విచ్ వర్డ్స్ మాకు చాలా బాగా పనిచేస్తున్నాయి, మేము అనుకుంటున్నప్పుడే మాకు phone call వచ్చిందనో, లేదంటే వాళ్ళు మమ్మల్ని అర్థం చేసుకొని మేము మళ్ళీ ముందులాగా ఉన్నామక్క హ్యాపీగానో చాలామంది మంచి మంచి కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. అలాగే ఈరోజు చూడబోయే ఈ విషయం కూడా అండి మంచి రిజల్ట్ని ఇస్తుంది. అంటే చాలా స్పీడ్గా ఒక మంచి రిజల్ట్ అండి. మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఎప్పుడు కూడా అండి మనం చేసే ప్రతి విషయం కూడా ఇది ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి మనం చేస్తూ ఉండాలి. ఇంతకుముందు చేశాను నాకు జరగలేదు అన్న ఒక విషయం అనేది మనసులో ఉన్నా కూడా ప్రతిసారి కూడా మనకు అలా జరగడానికి అవకాశం ఉండదు. మంచి విషయము ఒక్కొక్కసారి జరుగుతుంది, చెడు విషయము జరుగుతుంది. కాబట్టి ఈసారి మంచి జరుగుతుంది, ఇప్పుడు చేయబోయే విషయం అనేది ఖచ్చితంగా నాకు మంచి రిజల్ట్ని ఇస్తుంది, నేను ఎవరినైతే మళ్ళీ కలవాలని అనుకుంటున్నానో వాళ్ళు నా దగ్గరికి తిరిగి వస్తారు, మేము హ్యాపీగా ఉంటాము అని చెప్పి మీ మనసులో అండి వాళ్ళు ఇంతకుముందు ఎంత హ్యాపీగా ఉన్నారు, వాళ్ళతోటి ఏమైతే మీరు మాట్లాడుకున్నారో, ఎలాంటి ఒక విషయాలు, మంచి మంచి విషయాలు మీరు గుర్తు చేసుకుంటూ చక్కగా ఈ పరిహారాన్ని చేయండి. ఇంకా ఇలా చేసిన తర్వాత అండి, మీరు ఎప్పుడైతే మళ్ళీ వాళ్ళు కాల్ చేశారా, మమ్మల్ని వాట్సాప్లో అన్బ్లాక్ చేశారా, ఫోన్ వచ్చిందని పద్దాక ఫోన్ తీసి చూడడము, వాట్సాప్లోకి వెళ్ళి చూడడము, అలా చేయాల్సిన అవసరమే లేదు. మీరు ప్రపంచానికి ఈ బాధ్యతని, అంటే ఈ విశ్వానికి మీ బాధ్యతని అప్పగించేసేయండి. అప్పగించేసి మీరు ఈ పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు మంచి రిజల్ట్ కనిపిస్తుంది. చాలామంది అబ్బో నేను చేసేసానక్క, ఈరోజు చేశాను, నాకు రిజల్ట్ రాలేదు, నేను వాట్సాప్లోనే చూస్తూ ఉన్నాను, నాకు అన్బ్లాక్ కూడా చేయలేదు ఇంతవరకు అని మీరు వాళ్ళని ఎదురు చూడాల్సిన అవసరం లేదండి. ఎందువల్లంటే విశ్వము నిజంగా మీ నమ్మకాన్ని చూసి వాళ్ళ మనసును మార్చి మీ దగ్గరికి తీసుకురావాలి అని అంటే కనుక మీ విశ్వానికి ఈ విషయాన్ని మీరు అప్పగించేసేయాలన్నమాట. ఇంకా విశ్వం చూసుకుంటుంది వాళ్ళ మనసు ఎలా మార్చాలి అనేది. ఇంకా ఆ శక్తివంతమైన విషయం ఏంటి, ఆ శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ ఏంటి అనేది కూడా చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఆ స్విచ్ వర్డ్ని మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను. Venus reach X bring sweet speed call right now అనేదండి మీరు అనుకోవాలన్నమాట. మీరు రాత్రిపూట పడుకునేటప్పుడు మీరు ఎన్నిసార్లైనా సరే, 3 సార్లు దగ్గర నుంచి మీరు 33 సార్లు కానీ ఎన్నిసార్లు అయినా సరే మీరు అనుకోవచ్చండి. ఇలాగ రిపీటెడ్గా మీరు అనుకుంటూ ఉంటే ఖచ్చితంగా మీకు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నాము, కంప్లీట్ అయ్యేలోపే మీరు అనుకోండి, అనుకుంటూ ఎన్నిసార్లు మీరు అనుకోగలుగుతున్నారు అనుకున్నా కూడా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఇంకొక విషయం అండి, అక్క మీరు మనం తెలుగు వాళ్ళం కదా, మీరు స్విచ్ వర్డ్స్ అనేవి మీరు తెలుగులో చెప్పండి అని చాలామంది అడుగుతున్నారండి. కానీ ఈ స్విచ్ వర్డ్స్ అనేవి మనకి ఇంగ్లీష్లోనే చెప్పబడినాయండి. అందువల్ల మనం ఇంగ్లీష్లో ఎలా అయితే చెప్పారో అది మనకు అర్థమయ్యేలాగా వీనస్ అనేది తెలుగులో రాసుకోండి. Venus reach X bring sweet speed call right now అని రాసుకోండి మీరు తెలుగులో. ఇంకా ఈ ఎక్స్ అనే చోట మీరు ఏం చేయాలి అని అంటే వాళ్ళ పేరు, మీరు ఎవరినైతే అనుకుంటున్నారో, ఎవరైతే మళ్ళీ వాళ్ళు మీకు కాల్ చేయాలని అనుకుంటున్నారో వాళ్ళ పేరు అనమాట. వాళ్ళ పేరు ఏ రవినో రాజానో అనే ఉందనుకోండి, Venus reach Raja bring sweet speed call right now. లేదంటే ఆ ఎక్స్ అనే చోట మీరు లేడీస్ పేరు, అమ్మాయి పేరైతే భవానీయో సునీతానో మీరు ఏ పేరు అయితే పిలుస్తారో ఆ పేరుతో చాలామంది కూడా అండి, అక్క మేము ఇనీషియల్తో కలిపి పిలవాలా లేదంటే కనుక ఫుల్ నేమ్తో పిలవాలా అనే డౌట్స్ అనేది అందరికీ వస్తున్నాయండి. అలా కాకుండా మీరు వాళ్ళని ఎలా అయితే పిలుస్తారో, మీరు ఇనీషియల్ ఉపయోగించాలనో లేదంటే ఫుల్ నేమ్ పిలవాలనే లేదు, మీకు మీరు నిక్ నేమ్స్ కూడా ఉంటూ ఉంటాయి, ముద్దుగా పిలుచుకునే పేర్లు కూడా ఉంటాయి. అలాంటి పేరైనా సరే మీరు మధ్యలో యాడ్ చేసుకొని ఈ స్విచ్ వర్డ్ని పూర్తిగా కూడా మీరు ఎన్నిసార్లు అయితే అనుకుంటున్నారో ఖచ్చితంగా ఈరోజు రాత్రి పడుకునేలోపు మీరు అనుకొని చూడండి. అక్క నేను ఈరోజు అనుకున్నాను నాకు జరిగింది అనేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అక్క నాకు ఇంకా జరగలేదని అనుకున్న వాళ్ళు కనీసం మీరు 3 డేస్ అయినా సరే ఖచ్చితంగా ఉపయోగించి చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. వాళ్ళు ఖచ్చితంగా మీకు ఫోన్ చేయడం కానీ లేదంటే మీకు ఒక మెసేజ్ పెట్టడం కానీ ఏదో ఒక రూపంలో మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం అనేది ఖాయం. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.